జై బోలో గోదా మాతా కీ గోదా రమణ గోవింద
గోవింద,
లక్ష్మీ నరసింహ గోవింద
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 గోవింద.
పంతొమ్మిదవ
పాశురం తిరుప్పావైలో కుత్తు విలక్కరియ. స్వామివారు ఏనుగు దంతాల మంచము పైన ఎత్తుగా ఉన్న పరుపు పైన నిద్రిస్తున్న స్వామి మేలుకో అని మన గోదా గోపిక విశేషంగా స్వామివారిని అలాగే నీలాదేవిని కీర్తిస్తున్న విశేషమైన పాశురం ఈ రోజున. ఈ రోజు కానీ మనం దీపారాధన స్వామివారికి చూపిస్తూ దీపహారతిస్తూ దీపపు కాంతిలో స్వామివారిని దర్శించుకున్నట్లే దర్శించుకున్నంత మాత్రాన సకల పాపాలు నశిస్తాయి, సకల కోరికలు నెరవేరుతాయి, అన్యోన్య దాంపత్య సిద్ధి కలుగుతుంది, అలాగే మన ఇష్ట కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అలాంటి విశేషమైన పాశురము ఈ కుత్తు విలక్కర్య తిరుప్పావైలో పంతొమ్మిదవ పాశురం. జై గోవింద.
జై శ్రీమన్నారాయణ. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీకాననోద్భవ పాండే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకి.
కర్కటే పరోపర్గణ్యాం తులసీ కాననోద్భవాం పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీ.
ఈరోజు మనం పంతొమ్మిదవ పాసురం ఆ యొక్క తిరుప్పావైలో అతి ముఖ్యమైన ఘట్టము ఈ పాసురము కుత్తు విలక్కెరియ. కుత్తు విలక్కెరియ కోట్టుకాల్ కట్టిల్ మేల్ మెత్తన్న పంచశైనத்தின் மேலேறி கொத்தலர் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் வைத்துக்கிடந்த மலர்மார் பாவாய் திரவாய் மைத்தரங்கண்ணினாய் நீ உன்மணாளனை எத்தனை போதும் துயிலிடவட்டாய்கான் எத்தனை ஏலும் விரிவாத்தகில்லாயால் தத்துவமன்னு తగవేలువరింబావాయ్. కుత్తు విలక్కెరియ అంటే గుత్తు దీపాలు. ఈ గుత్తు దీపాలు చుట్టూ వెలుగుతుండగా ఏనుగు దంతాలతో చేయబడిన కోళ్లు గల మంచము. ఆ మంచం ఎలాగుంటుంది అంటే చల్లదనము, మెత్తదనము, చక్కని తెల్లదనము, ఎత్తు వెడల్పు కలిగిన పాన్పుపై ఎక్కి గుత్తులు గుత్తులుగా వికసిస్తున్న పూలు తలలో ముడుచుకున్న కేశపాశం గలదానా ఓ నీలాదేవి అంటూ బయట ఉన్న ఆండాలదేవి గోపికలంతా కూడా అంటున్నారమ్మా, నీ యొక్క మంచం ఉంది, ఆ యొక్క నీవు నీ నాథుడు ఉన్నారు. ఆ మంచము కుత్తు విలకెరియ మంచం చు మా యొక్క మంచం చుట్టూ కూడా దీపాలు ఉన్నాయి. ఎలాంటి దీపాలు అంటే అవే జ్ఞానము. మనలో ఉండే అజ్ఞానాన్ని అంతా కూడా తొలగించి పురాణ ఇతిహాస వేద పఠనాలన్నీ కూడా పఠించడానికి అలాంటి యొక్క వెలుగే ఈనాటి యొక్క పాసురం. మరి అలాంటి యొక్క వెలుగు మనకి అందాలి అంటే లక్ష్మీనారాయణ యొక్క కటాక్షం కావాలి. ఆ యొక్క లక్ష్మీనారాయణ స్వరూపం మనకి కలగాలి అంటే అమ్మవారిని మనం ఈ విధంగా ప్రార్థన చేయాలి. అమ్మా, ఈ యొక్క నేత్రాలు మిమ్మల్ని దర్శించాలి, ఈ యొక్క చెవులు నీ యొక్క శబ్దం వినబడాలి. మొన్న అన్నారు ముందు మరగలిత్తన్ ఓడారు తోల్వలేనన్న ఆ రోజు చందామరెక్కయ్యాల్ అంటే నీ యొక్క చెయ్యి ఎంత ఎర్రగా ఉంటుందో ఆ చేతి దగ్గర నుండి నువ్వు తలుపు తీసినప్పుడు గాజుల శబ్దం గలగలా వినబడాలి అంటూ అలాంటి యొక్క శబ్దమే మా యొక్క ఈ చెవులకి వినబడాలి, వేరొక వేరొక వ్యవహారం ఉండకూడదు అంటూ నీ యొక్క నిన్ను నీ యొక్క స్వామిని ఈ రూపాన్నే చూడాలి మా యొక్క కళ్ళు. కాబట్టి నీ యొక్క వాక్కు అంటే శ్రీమన్నారాయణ తత్వాన్ని మాత్రమే ఈ యొక్క నాలుక పలకాలి అంటూ ఈ యొక్క దీపాలకి అనేక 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 అర్థాలు. ఈ యొక్క మంచం ఉందట, మంచం చుట్టూ కోళ్లున్నాయి. కోలయపీడం అనే యొక్క రాక్షసుని చంపి ఏనుగనే రూపంలో ఉన్న రాక్షసుని చంపి ఆ దంతాలతో కట్టారట ఆ యొక్క మంచము. ఆ యొక్క మంచము మీద అమ్మవారు అయ్యవారు ఈ సృష్టి గురించి మాట్లాడుతూ ఒక బంతి చేత్తోని ఉందట అమ్మవారి చేతిలోని. ఆ యొక్క బంతితో ఆడుతూ ఉంటే ఇక్కడ అమ్మవారు అంటారు, ఆండాళ్ తల్లి, అమ్మా నిరంతరము కూడా స్వామివారి యొక్క సేవా కైంకర్యంలో నీ ఒక్కదాని ఉంటే ఎలాగా, మా అందరికీ కూడా అందియాలి కదా ఆ యొక్క కైంకర్యం. క్షణపాటు కూడా స్వామి నిన్ను వదలట్లేదు. ఎందుకు అంటే కాటుక కన్నుల కలదానా, ఎంత విశాలమైన కళ్ళున్నాయమ్మా, ఆ యొక్క కటాక్షాన్ని మా మీద కలిగించాలి, ఆ యొక్క కన్నులు మేం చూడాలి కదమ్మా, ఆ యొక్క అదృష్టం మాకు కలగాలి. నీ నాథుడిని వదలట్లే వదలట్లేదు, నువ్వు నీ నాథుడిని వదలట్లేదు, మీరిద్దరూ అక్కడే ఉండిపోతే మాకు ఈ కటాక్షం ఎలా కలుగుతుంది? కాబట్టి ఇది నీకు తగదమ్మా. కాబట్టి నీ యొక్క అనుగ్రహాన్ని మాకు అనుగ్రహించాలి తల్లి, మేము ఇది తట్టుకోలేకపోతున్నాము. కాబట్టి ఓ నీలాదేవి మమ్మల్ని అనుగ్రహించు అన్ని. ఎందుకంటే నువ్వు దివ్యస్వరూపిణివి, భగవన్నారాయణాభిమతానురూప స్వరూప రూప గుణవిభవైశ్వర్య శీలాది అనవధికాతిశయం అసంకేయ కళ్యాణ గుణగణాం పద్మాలాలయాం భగవతీం శ్రియం దేవీం నిత్యానపాయని అఖిల జగన్మాతరం అస్మన్మాతరం అశరణ్య శరణ్య అనన్య శరణ అన్నీ కూడా నీ దగ్గర ఉన్నాయి. అలాంటి నీవే మాకు స్వామి యొక్క దర్శనం ఇప్పించకపోతే మాకు ఎలాగమ్మా? కాబట్టి నువ్వు స్వామి దర్శనాన్ని ఇప్పించవలసినగా ప్రార్థన చేస్తున్నామంటూ ఈ యొక్క పాసురంలో సూక్ష్మమైన ఒక అర్థం ఎంతో ఉంది. తిరుప్పావైలో ఒక పాసురానికి అర్థం ఎన్నో పుస్తకాలు ఉన్నాయి. అందులో ఒక చిన్న ఒక భావన ఈ యొక్క పాసురాన్ని మేము చెప్పాము. కాబట్టి అందరూ కూడా ఈ పాసురాన్ని తిలకించి ఎవరైతే ఈ పాసురాన్ని వింటారో అన్యోన్య దాంపత్యము లభిస్తుంది, వివాహం కాని వారికి వివాహం అవుతుంది, సత్సంతానం కలుగుతుంది, క్షేమ స్థైర్య ధైర్య వీర్య అభయ ఆయురారోగ్యాలన్నీ కూడా అందుతాయి. కర్కటే పూర్వవల్గుణ్యాం తులసీ కారణోద్భవ
తులసీ కారణోద్భవాం పాండే విశ్వంబరాం గోదాం వందే
పాండే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకి.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై గోవింద.
సూపర్. గోవింద గోవింద
జై బోలో గోదామాతాకి.
జై
గోదారమణ గోవింద.
గోవింద.
లక్ష్మీ గారు.
కుటుంబానాం ప్రేమ శైర్య ధైర్య వీర్య వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అది సహస్థితి అనుకూలత సిద్ధ్యర్థం ఇష్టకార్య అనుగ్రహ దోష పరిహార సిద్ధ్యర్థం శ్రీ అలవేలుమంగ పద్మావతి సమేత
స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి స్థితి అనుకూల్యత సిద్ధ్యర్థం ఇష్టకార్య ఫలాగ్రహ దోష పరిహార సిద్ధ్యర్థం శ్రీ అలివేలుమంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి పరిపూర్ణ కృపా సన్నిధౌ ధనుర్మాస వ్రత సందర్భే శ్రీ ముత్తు విలక్కర్య
శ్రీ స్వామి వెంకటేశ్వర స్వామి పరిపూర్ణ కృప సన్నిధో ధనుర్మాస వ్రత సందర్భే శ్రీ పుత్తు విలక్షర్య లక్ష
లక్ష దీపారాధన పూజా కరిష్యే.
పూజాం కరిష్యే.
రాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భక్తాగ్రీం సరసికరైనే సరోజహస్తే ధవలకరాం శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. మహాలక్ష్మీదేవ్యే నమః. రత్న గజిత దివ్య సింహాసనం సమర్పయామి. గోవింద
గోవింద.
శ్రీ గరుడాయ నమః. శ్రీమతే విశ్వమంగళ విగ్రహ విశిష్టాయ లక్ష్మీ సమేతాయ శ్రీమతే ఓం నమో నారాయణాయ.
చెప్పండి అసలైన ఘట్టం. ఎత్తైన మంచాన్న దివ్యల కాంతులు తేజమొప్ప పంచగుణములున్న పరుపుపై నెక్కిన
మంచాన కాంతులు తేజంపై పంచగుణమున్న ఎక్కిన
కేశాల పూచుకున్న నీల పక్షంబుపై నిదురించు కృష్ణయ్య ఓరార నొకపరి నుడుము మయ్య కాటుక నిండిన కన్నులు కలదాన నప్పిన్న వీడు ఈ నడత వలదు నాదు విడువని పనులేవ నటనమేల గడియ ఎడబాటు తాళము విడియవేళ నిదుర మేల్కొని నీయవు నీరజాక్షి తగదు నీ రూప లావణ్య తత్వములకు ముందుండి ముప్పది మూడు కోట్ల మరుల భయము పాపిన కడుబలము కలిగి అరులను శిక్షించు ఆశ్రిత రక్షక పరమాత్మ మేలుకో పరమపురుష పసిడి గిండుల వంటి పాలిండ్లు గలదాన ఎర్రని పెదవుల కుర్రదాన సన్నని కటిక గల సతినీల మహాలక్ష్మి మేల్బంతి మా తల్లి మేలుకొనుము గోపికా జన వల్లభు కోరి వచ్చి విరహమును తాళజాలము విడవబోము ఆలబట్టముతో ఆలబట్టముతో మాటు అత్తమిచ్చి తరుణి పంపించు నీనాదు తాన మాన ఆండాళ్ తిరువడిగలే శరణం.
కేశాల పూచుకున్న నీల పక్షంపై ఎదిరించు కృష్ణయ్య గోదాన ఒకమరి నుడుము మయ్య కాటుక నిండిన కన్నులు కలదాన నప్పింద వీడు ఈ నడత వలదు వీడువని మనులేవ నటనవేళ కడియ ఎడబాటు తారవు విడేల నిదుర మేల్కొని నీయవు నీరజాక్షి తగదు నీ రూప లావణ్య తత్వములతో ముందుండి ముప్పది మూడు మరుల భయము పాపిన కడుబలము కలిగి అరులను శిక్షించు ఆశ్రిత రక్షక పరమాత్మ పరమపురుష పసిగిండుల వంటి పాలిండ్లు గలదాన ఎర్రని పెదవుల కుర్రదాన సన్నని కటిక గల సతినీల మహాలక్ష్మి మేల్బంతి మా తల్లి మేలుకొనుము గోపికా జన వల్లభు కోరి వచ్చి ఆలబట్టముతో మాటు అత్తమిచ్చి పంపించు నీలాదు తాన మాన.
குத்து விளக்கெரிய கோட்டுக்கால் கட்டில் மேல் மெத்தன்ன பஞ்சை சைனத்தின் மேலேறி கொத்தலர் பூங்குடல் நப்பின்னை கொங்கை மேல் வைத்து கிடந்த மலர் மார்பாவாய் திறவாய் வைத்தனங்கண்ணினாய் நீ உன்மணாளனை எத்தனை போதும் துயிலழவட்டாய்கான் எத்தனை ஏழும் பிரிவார்த்தகில்லாயால் தத்துவவன்னு தகவேலோரெம்பாவாய்.
மெத்தன்ன பஞ்சசைனத்தின் மேலேறி கொத்தலார் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் வயத்தை கிடந்த மலர் மார்பா வாய் தருவாய். எத்தனை ஏழும் வார்த்தகில்லாயால் தத்தோ மண்ணு தகவேலோரம்பாவாய்.
ஆண்டாள் திருவடிகளே சரணம்.
குத்து விளக்கரிய கோட்டக்கால் கட்டில் மேல் மெத்தன்ன பஞ்சசைனத்தின் மேலேறி கொத்தலார் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் வயத்தை கிடந்த மலர் மார்பா வாய் திருவாய்.
கிடந்த மலர் மார்பாவாய் திறவாய் வைத்தனங்கண்ணினாய் நீ உன்மணாளனை எத்தனை போதாய தத்துவமன்னு தகவேலோரெம்பாவாய்.
வைத்தனம் கண்ணினாய் நீ என்மனாலினே ஆயால் தத்துவ மண்ணு தகவேலோரம்பாவாய்.
గోవింద
ఈ రోజున పంతొమ్మిదవ పాసురం తిరుప్పావైలో కుత్తు విలక్కరియ స్వామివారు ఏనుగు దంతాల మంచము పైన ఎత్తుగా ఉన్న పరుపు పైన నిద్రిస్తున్న స్వామి మేలుకో అని మన గోదా గోపిగా విశేషంగా స్వామివారిని అలాగే నీలాదేవిని కీర్తిస్తున్న విశేషమైన పాసురం ఈ రోజున. ఈ రోజు కానీ మనం దీపారాధన స్వామివారికి చూపిస్తూ దీపహారతిస్తూ దీపపు కాంతిలో స్వామివారిని దర్శించుకున్నట్లే దర్శించుకున్నంత మాత్రాన సకల పాపాలు నశిస్తాయి, సకల కోరికలు నెరవేరుతాయి, అన్యోన్య దాంపత్య సిద్ధి కలుగుతుంది, అలాగే మన ఇష్ట కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అలాంటి విశేషమైన పాసురము ఈ కుత్తు విలక్కర్య తిరుప్పావైలో పంతొమ్మిదవ పాసురం. జై గోవింద.
జై శ్రీమన్నారాయణ. కర్కటే పూర్వవల్గుణ్యాం తులసీ కాననోద్భవ పాండే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకి.
కర్కటే పూర్వపల్గున్యాం తులసీ కాననోద్భవాం పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీ.
ఈరోజు మనం పంతొమ్మిదవ పాసురం ఆ యొక్క తిరుప్పావైలో అతి ముఖ్యమైన ఘట్టము ఈ పాసురము కుత్తు విలక్కెరియ. కుత్తు విలక్కెరియ కోట్టుకాల్ కట్టిల్ మేల్ మెత్తన్న పంచశైనத்தின் மேலேறி கொத்தலர் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் வைத்துக்கிடந்த மலர்மார் பாவாய் திரவாய் மைத்தரங்கண்ணினாய் நீ உன்மணாளனை எத்தனை போதும் துயிலிடவட்டாய்கான் எத்தனை ஏலும் விரிவாத்தகில்லாயால் తత్వమన్ను తగవేలోరంబావాయ్. కుత్తు విలక్కెరియ అంటే గుత్తు దీపాలు. ఈ గుత్తు దీపాలు చుట్టూ వెలుగుతుండగా ఏనుగు దంతాలతో చేయబడిన కోళ్లు గల మంచము. ఆ మంచం ఎలాగుంటుంది అంటే చల్లదనము, మెత్తదనము, చక్కని తెల్లదనము, ఎత్తు వెడల్పు కలిగిన పాన్పుపై ఎక్కి గుత్తులు గుత్తులుగా వికసిస్తున్న పూలు తలలో ముడుచుకున్న కేశపాశం గలదానా ఓ నీలాదేవి అంటూ బయట ఉన్న ఆండాలదేవి గోపికలంతా కూడా అంటున్నారమ్మా, నీ యొక్క మంచం ఉంది, ఆ యొక్క నీవు నీ నాథుడు ఉన్నారు.
శర్మానం దేశ్య సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధన కనక వస్తు పట్టుకుని స్వామివారికి
ఆ మంచము కుత్తు విలకెరియ మొత్తం చు మా యొక్క మంచం చుట్టూ కూడా దీపాలు ఉన్నాయి.
விளக்கரிய கோட்டுக்கால் கட்டில் மேல்
ఎలాంటి దీపాలు అంటే అవే జ్ఞానము.
మెత్తన్న పంచసైన్యத்தின் మేలేరి
మనలో ఉండే అజ్ఞానాన్నంతా కూడా తొలగించి పురాణ ఇతిహాస వేద
கொத்தலார் பூங்குழல் நப்பின்னை மேல்
రైతెక్కుడున్న మలర్ మార్బా వాయి తిరువాయ్
పఠనాలన్నీ కూడా పఠించడానికి అలాంటి యొక్క వెలుగే ఈనాటి యొక్క పాసురం.
கண்ணினாய் நீ உன்மணாளனை
మరి అలాంటి యొక్క వెలుగు మనకి అందాలి అంటే లక్ష్మీనారాయణ యొక్క కటాక్షం కావాలి.
ఎత్తనే బోధం తిరువలవట్టాయిగా తత్వమన్న తగవేలోరంబావాయ్.
ఆ యొక్క లక్ష్మీనారాయణ స్వరూపం మనకి కలగాలి అంటే అమ్మవారిని మనం ఈ విధంగా ప్రార్థన అమ్మా, ఈ యొక్క నేత్రాలు మిమ్మల్ని దర్శించాలి, ఈ యొక్క చెవులు నీ యొక్క శబ్దం వినబడాలి.
పాండే. విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీ.
మన అన్నారు ముందు మనకలిత్తం ఓడాలు తోల్వలేనన్న ఆ రోజు చందామరెక్కయ్యా అంటే నీ యొక్క చెయ్యి ఎంత ఎర్రగా ఉంటుందో ఆ చేతి రేఖ నుండి నువ్వు తలుపు తీసినప్పుడు గాజుల శబ్దం గలగలా వినబడాలి అంటూ అలాంటి యొక్క శబ్దమే మా యొక్క ఈ చెవులకి వినబడాలి, వేరొక వేరొక వ్యవహారం ఉండకూడదు అంటూ నీ యొక్క నిన్ను నీ యొక్క స్వామిని ఈ రూపాన్నే చూడాలి మా యొక్క కళ్ళు. కాబట్టి నీ యొక్క వాక్కు అంటే శ్రీమన్నారాయణ తత్వాన్ని మాత్రమే ఈ యొక్క నాలుక పలకాలి అంటూ శ్రీ ఈ యొక్క దీపానికి అనేక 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 అర్థాలు. ఈ యొక్క మంచం ఉందట, మంచం చుట్టూ కోళ్లున్నాయి. కోలయ పీడం అనే యొక్క రాక్షసుని చంపి ఏనుగనే రూపంలో ఉన్న ఆ రాక్షసుని చంపి ఆ దంతాలతో కట్టారట ఆ యొక్క మంచము. ఆ యొక్క మంచము మీద అమ్మవారు అయ్యవారు ఈ సృష్టి గురించి మాట్లాడుతూ ఒక బంతి చేత్తోని ఆ ఉందట అమ్మవారి చేతిలోని. ఆ యొక్క బంతితో ఆడుతూ ఉంటే ఇక్కడ అమ్మవారు అంటున్నారు, ఆండాళ్ తల్లి, అమ్మా నిరంతరము కూడా స్వామివారి యొక్క సేవా కైంకర్యంలో నీ ఒక్కదాని ఉంటే ఎలాగా, మా అందరికీ కూడా అందియాలి కదా ఆ యొక్క కైంకర్యం. క్షణపాటు కూడా స్వామి నిన్ను వదలట్లేదు. ఎందుకు అంటే కాటుక కన్నుల కలదానా, ఎంత విశాలమైన కళ్ళున్నాయమ్మా, ఆ యొక్క కటాక్షాన్ని మా మీద కలిగించాలి. ఆ యొక్క కన్నులు మేం చూడాలి కదమ్మా, ఆ యొక్క అదృష్టం మాకు కలగాలి. నీ నాథుడు నిన్ను వదలట్లేదు వదలట్లేదు నువ్వు నీ నాథుడిని వదలట్లేదు, మీరిద్దరూ అక్కడే ఉండిపోతే మాకు ఈ కటాక్షం ఎలా కలుగుతుంది? కాబట్టి ఇది నీకు తగదమ్మా. కాబట్టి నీ యొక్క అనుగ్రహాన్ని మాకు అనుగ్రహించాలి తల్లి, మేము ఇది తట్టుకోలేకపోతున్నాము. కాబట్టి ఓ నీలాదేవి మమ్మల్ని అనుగ్రహించు అని, ఎందుకంటే నువ్వు దివ్యస్వరూపిణివి. భగవన్నారాయణాభిమతానురూప స్వరూప రూప గుణవిభవ ఐశ్వర్య శీలాది అనవధికాతిశయ అసంకేయ కళ్యాణ గుణగణ పద్మాలాలయాం భగవతీం శ్రీయం దేవీం నిత్యానపాయనీం అఖిల జగన్మాతరం అస్మన్మాతరం అశరణ్య శరణ్య అనన్య శరణ అన్నీ కూడా నీ దగ్గర ఉన్నాయి. అలాంటి నీవే మాకు స్వామి యొక్క దర్శనం ఇప్పించకపోతే మాకు ఎలాగమ్మా? కాబట్టి నువ్వు స్వామి దర్శనాన్ని ఇప్పించవలసిందిగా ప్రార్థన చేస్తున్నామంటూ ఈ యొక్క పాసురంలో సూక్ష్మమైన ఒక అర్థం ఎంతో ఉంది.
గోదాదేవి భయపడుతుంది.
తిరుప్పావైలో ఒక పాసురానికి అర్థం ఎన్నో పుస్తకాలు ఉన్నాయి. అందులో ఒక చిన్న యొక్క భావన ఈ యొక్క పాసురాన్ని మేము చెప్పాము. కాబట్టి అందరూ కూడా ఈ పాసురాన్ని తిలకించి ఎవరైతే ఈ పాసురాన్ని వింటారో అన్యోన్య దాంపత్యము లభిస్తుంది, వివాహం కాని వారికి వివాహం అవుతుంది, సత్సంతానం కలుగుతుంది, క్షేమ స్థైర్య ధైర్య వీర్య అభయాయుర ఆరోగ్యాలన్నీ కూడా అందుతాయి.
குத்து விளக்கெரிய கோட்டுக்கால் கட்டில் மேல் பெத்தன்ன பஞ்சை பீடத்தின் மேலேறி கொத்தலர் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் கிடந்த மணல்மார் வாய்
కత్తనే పూర్వవల్ స్వామి.
வைத்தனங்கண்ணினாய் நீ
எத்தனை போதும் துயிலிடவற்றாய்கான் எத்தனை ஏழும் பிரிவார்த்தகில்லாயால் தத்துவ தகவேலோர் எம்பாவாய்.
வார்த்தகில்லாயால் தத்தமன்ன தகவேலோரம்பாவாய்.
ஆண்டாள் திருவடிகளே சரணம்.
குத்து விளக்கரிய கோட்டக்கால் கட்டில் மேல் நச்சன்ன பஞ்சசைனத்தன் மேலேறி தொத்தலார் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் வயத்தை கிடந்த மலர் மார்பா வாய் திருவாய் வைத்தனம் கண்ணினாய் நீ என் மணாளனே ஆயால் தத்துவம் மன்ன தங்கவேலோரம் பாவாய்.
திருவாய் வைத்தனங்கண்ணினாய் நீ உன்மணாளனை எத்தனை போதாய தத்துவமன்னு தகவேலோரெம்பாவாய். விளக்கரியா.
కృష్ణం ఆరాధ్యం శిరసరావిద్యమభ్యాంతయంతి జ్యోతిష్మాయాం దతే కనకం యావరాస్య పుష్యముఖే ఉదాకతే నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే.